లాయర్ కౌశికి వాళ్ళ ఇంటికి రావడంతో అందరూ హాల్లో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. సుధాకర్ గారి పెద్ద కొడుకు ఈ కేదారే కదా అని లాయర్ అడుగుతూ ఉంటే, నీకు చిప్పు పోయి మాట్లాడుతున్నావు, నీకు బుద్ధుందా అంటూ యువరాజ్ అరుస్తూ ఉంటాడు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని లాయర్ నిలదీస్తూ ఉంటాడు. లేకపోతే ఈ కేదార్ గాడు సుధాకర్ గారి పెద్ద కొడుకని మాట్లాడతావేంటి? ఈ కేదార్ గాడికి అసలు తండ్రెవరో కూడా తెలీదు. ఈ కేదార్ గాడి అమ్మ పెళ్లి కాకముందే వేరొకరితో వీణ్ణి కని అని యువరాజ్ చాలా అసభ్యంగా మాట్లాడుతూ ఉండడంతో కేదార్కి చాలా కోపం వస్తుంది. రే అంటూ యువరాజ్ కాలర్ పట్టుకొని తోసేస్తూ ఉంటాడు. అబ్బోడా అంటూ వైజయంతి విలవిలలాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఈయనే నా తండ్రి అంటూ కేదార్ అక్కడ కూర్చొని ఇదంతా చూస్తున్న సుధాకర్ని వేలు పెట్టి చూపిస్తూ ఉంటాడు. ఈయనే మా అమ్మకి భర్త, నేను సుధాకర్ గారి పెద్ద కొడుకుని అని కేదార్ వేలు పెట్టి చూపిస్తూ గట్టిగా అరుస్తూ చెప్తూ ఉండడంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వైజయంతి కోపంతో రగిలిపోతూ, నువ్వు గొంతు చించుకొని అరిచి చెప్పినంత మాత్రాన నా పెనిమిటి మీ అమ్మ భర్త అయిపోతాడా, అది నిజమైపోతుందా అని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. దాంతో దాత్రికి చాలా కోపం వచ్చి, అయితే మాటలన్నీ అనవసరం అత్తయ్య గారు, చేతల్లోనే చూపిస్తాను. లాయర్ గారు వీళ్ళిద్దరికీ డిఎన్ఏ టెస్ట్ చేయించండి అని దాత్రి చెప్పడంతో యువరాజ్, వైజయంతి, నిషి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. సుధాకర్, కౌశికి బాధపడుతూ దాత్రి మాటల్ని వింటూ ఉంటారు.